అందరికీ నమస్కారం. శైలజ స్టోరీస్కి స్వాగతం. మాదిరెడ్డి సులోచన గారి రచన ప్రేమలు పెళ్లిళ్ళు ఏడవ భాగం. ఇప్పుడు నేనేం చెడిపోయానని మీరు సహించలేని పనులేం చేయటం లేదు. లేదా ఇందు, నిన్ను నువ్వు ఒక్కసారి విమర్శించుకో. భార్యగా నాకు కావలసినవి అడిగావా? పిల్లలకు తల్లిగా మసిలావా? నిన్ను ఎలా అర్థం చేసుకోమంటావు? స్త్రీవి కావా? అందరి స్త్రీలాంటిదాన్ని మాత్రం కాదు. అవును, భగవంతుడు పైమెరుగులు దిద్దుతూ అంతరంగం అలాగే వదిలేశాడు. భ్రమపడి మోసపోయాను. మించిపోయింది లేదు. నువ్వు మారాలి, మారి తీరాలి ఇందు ఆవేశంగా ఆమె భుజాలు పట్టి కుదిపాడు. అవన్నీ తరువాత. నాకు ముందు డబ్బు ఇస్తారా లేదా? లేవన్నానుగా. నాకు అప్పు ఇచ్చేవారు కూడా లేరు. నీకు బోలెడు మంది స్నేహితులున్నారుగా, వాళ్ళ దగ్గర అడిగి ఈ అవసరం గట్టెక్కించు ప్లీజ్ బ్రతిమాలే ధోరణిలో. నీకు ఉన్నారుగా స్నేహితులు. నా డబ్బు తగలేసి పార్టీలకి పిక్నిక్లకి తిప్పావు. వెళ్ళి అడిగి తెచ్చుకో. వెళ్ళి మీ డాడీని చూపించుమను షావుకారుని, ఆయనే చూపిస్తాడు. మా డాడీ విషయం ఎందుకు ఇప్పుడు? మీ అమ్మ దగ్గర బోలెడు పడి ఉంది, ఇమ్మన రాదు. చచ్చే రోజు వెనకేసుకుపోదుగా. ముసలమ్మకు ఆ బంగారమంతా దేనికి? ఒక్క గొలుసు అమ్మితే కనీసం 2000 వస్తాయి. మధుకర్కి మతిపోయింది. ఇందిర ఇంత దిగజారిపోయిందేమిటి? ఇది తనకు పరీక్ష. ఏమిటి ఆలోచిస్తున్నావు? నేను అడగనా ముసల్దాన్ని? ఏమన్నావు? గర్జించాడు. ఎందుకలా అరుస్తావు? మన పరువు పోయాక ఆ డబ్బుతో ఊరేగుతుందా? అసలు ఎప్పుడో మనకివ్వాల్సింది. Stingy brute, miser lady. Indira మాట పూర్తిగాక మునిపే గూబ పగిలిపోయింది. మాటలు జాగ్రత్తగా రాని. భర్త తల్లి అత్తగారు అనే గౌరవంతో సేవలు చెయ్యకుంటే పోని, అడ్డమైన మాటలు అంటావా? ఆవేశంతో ఊగిపోయాడు మధుకర్. చెంపపెట్టుకు కోపంతో వణికిపోయింది. ఇందిర చెంప ఎర్రగా కందిపోయింది. షేమ్లెస్ ఫెలో, నన్ను కొడతావా? ఆడదాని కోరికలు తీర్చలేని నువ్వు ఓ మగాడివేనా? ఎప్పుడు డబ్బడిగినా ఏదో ఒక వాగుడే. సర్వెంట్స్ వద్దు, బట్టా వద్దు, చిచ్చి పాడుకొంప. ఈ కొంపలో ఉండాలంటే నేను చెప్పినట్టు వినాలి. అది మరో జన్మలో. నేనేం పిల్లలు కనే యంత్రాన్ని అనుకున్నావా? ఊడిగం చేసేదాన్ని అనుకున్నావా? ఇక నీకు నాకు ఏ సంబంధం లేదు, గుడ్ బై అని చెప్పేసి విసవిసా మేడ దిగి వెళ్ళిపోయింది ఇందిర. పో, శని విరగడవుతుంది అన్నాడు. పోతే పోని 4 రోజులు ప్రశాంతంగా గడపవచ్చు అనుకున్నాడు. మళ్ళీ ఎందుకో బాధగా నుదురు మీద రాసుకున్నాడు. ప్రేమించి చేసుకున్న భార్య. అలాగే కూర్చున్నాడు మల్లమ్మ భోజనానికి పిలిచే వరకు. వార్డుకెళ్ళి హౌస్ సర్జన్స్ నోట్స్ చేసిన కేసు చూశాడు. ఓ యువతకి బాగా దెబ్బలు తగిలాయి. భర్త చావబాదాడట. ప్రమాదం కొద్దిలో తప్పిపోయింది. ఇంత చావబాదే మనుషులు కూడా ఉంటారా? విసికించి అలా చచ్చే తన్నులు తిందేమో అనుకున్నాడు మధుకర్.
డాక్టర్, కేసులో ఏమైనా కాంప్లికేషన్స్ ఉన్నాయండి? నో. అప్పుడే స్పృహలోకి వచ్చిన ఆమె మంచం దగ్గరికి చేరాడు. మెల్లగా కళ్ళు విప్పింది. నీ పేరు? కఠినంగా ఉంది మధుకర్ కంఠం. సుమతి. తీయగా ఉందా కంఠం. చిరిగిపోయిన దుస్తులు ఆమె పేదరికాన్ని చాటుతున్నాయి. దెబ్బలు ఎలా తగిలాయి? ముఖం పక్కకు తిప్పుకుంది. చెప్పు రెట్టించాడు అధికారం ఉట్టిపడే కంఠంతో. మా వారికి కోపం వచ్చి కొట్టారు అంది కడకు. ఆయనకంత కోపం రావటానికి కారణం? హౌస్ సర్జన్ నర్సులు విచిత్రంగా చూడసాగారు. మధుకర్ అడిగే విధానం రోగిని డాక్టర్లు ప్రశ్నించినట్లు లేదు. కోర్టులో ముద్దాయిని లాయర్ ప్రశ్నించినట్లుంది. ఆయన చెడు సావాసాలు చేసి నగలమ్మి పేకాడి త్రాగి వచ్చేవాడు. రాత్రి మాంగల్యం ఇవ్వమన్నాడు. ఇవ్వనన్నాను. చావబాది వెళ్ళిపోయారు. కన్నీరు చెంపల మీదుగా జారి వెంట్రుకలు తడిపివేసింది. మధుకర్ చలించిపోయాడు ఆమెను తప్పుగా అంచనా వేసుకున్నందుకు. ఇలాంటి స్త్రీలు కూడా ఉన్నారా? నర్స్, ఒక పెన్సిలిన్ ఇంజెక్షన్ ఇవ్వు, పాలు తప్ప ఇంకేమీ ఇవ్వవద్దు అని చెప్పి వెళ్ళిపోయాడు. అలసటగా ఇంటికి వచ్చేశాడు. అతనికి కోర్టు నుండి సమన్ సిద్ధంగా ఉంది. ఇందిర విడాకులకు కోర్టులో అప్లికేషన్ పెట్టుకుంది. మధుకర్కి మతిపోయింది. వెంటనే లేచి వెళ్ళి పిడికిళ్ళు బిగించాడు. గబగబా వెళ్ళి కారులో కూర్చున్నాడు. కారులో ఎలా కూర్చున్నాడో, సుందర్రాజ్ ఇంటికి ఎలా వెళ్ళాడో అతనికి తెలియదు. విలాసంగా కాళ్ళు ఊపుతూ రేడియోలో పాట వింటుంది. మధుకర్ని చూసి నిర్లక్ష్యంగా చూపులు తిప్పుకుంది. గమనించినట్టు పేపర్ త్రిప్పసాగింది. ఇందు పిలుపు కాదు పిడుగు. ఇందిర తలెత్తింది. అతని కళ్ళు నిప్పులు కురిపిస్తున్నాయి. పిచ్చు పిచ్చుమనే గుండెను అదుపులోకి తెచ్చుకుంది. ఏం, నాతో మీకేం పని? మధుకర్ సమన్ జేబులో నుండి తీసి ఆమె మీదకి విసిరాడు. ఇదేమిటి మాట్లాడవే? ఫారిన్ కాదిది ఇందిరా. అక్కడ ఏ కారణం చేతనైనా భర్తను వదిలితే ఆమె ఇంకొకరిని స్వీకరిస్తుంది. ఇక్కడ అలా కాదు, గుర్తుందా? ఆ గుర్తుంది. ఒక మగవాడిని నమ్మింది చాలక మళ్ళీ ఇంకో మగవాడిని పెళ్లి చేసుకుంటానని ఎలా అనుకున్నావు? మగాళ్లపైన నమ్మకం పోగొట్టుకున్నాను. తమరెక్కడున్నారో గుర్తుంచుకు మాట్లాడితే మంచిది. చెప్పాలా? భార్యలంటే బానిసలుగా భావించే భారతదేశంలో. మిస్టర్ మధు, నేనేం చేతకాని దాన్ని కాదు. నువ్వు కొట్టి తిట్టి హింసిస్తే పడి ఉండటానికి. ఇందిర మాటలు మధుకర్ని రెచ్చగొడుతున్నాయి. అయినా అర్పితను బాబును దృష్టిలో పెట్టుకొని తనను తాను కంట్రోల్ చేసుకున్నాడు. ఇందిర, అనవసర వాదనలెందుకు? సంసారం రచ్చకెడవకు. ఒక్క దెబ్బ కొట్టాను కదూ, సారీ. సారీ అట సారీ, సిగ్గులేదు. ప్రతిదానికి ఆజ్ఞలు. చీచి, పగవాళ్లకు కూడా వద్దు అలాంటి సంసారం. ఒక రూపాయి అడిగితే గంట ఉపన్యాసం వినాలి. భార్య అంటే ఒక వ్యక్తి, ఆమెకు అభిమానం ఉందని తెలుసా నీకు? ఇందిర, వింతగా మాట్లాడుతున్నావు. భర్త అంటే డబ్బు ఇచ్చే యంత్రం అనుకునే నీకు అభిమానం అంటే ఏమిటో తెలుసా? ఎక్కువ మాటలు వద్దు. ప్రేమించి పెద్దల ప్రమేయం లేకుండా చేసుకున్నది పెళ్ళది. సుఖ సంతోషాలు లేకుంటే లేకపోయా, పరువు మర్యాదైనా ఉంచు. ఇలా మనం వీధిన పడితే నలుగురు నవ్వరు. నవ్వని దానికేం నవ్వితే? నీ ఉద్ధరింపు విని దాని ఫ్రెండ్స్ అంతా నవ్వటం లేదు. దాని నాన్న ఇంట్లో లేరు కాబట్టి సరిపోయింది. ఇందిర తల్లు జవాబు చెప్పింది.
పిల్లల తగువులు తీర్చి సంసారం చక్కదిద్దవలసిన పద్ధతులా ఇవి? కూతురికి చెప్పవలసిన బుద్ధులేనా? వెటకారం చేశాడు. నా పెద్దరికం ఎంచ నువ్వెవడివి? దమ్ములుంటే కోర్టులో మాట్లాడు. గెటౌట్! పిచ్చిగా అరవసాగింది ఇందిర తల్లి. ఇందిర, నీ జవాబు కూడా ఇదేనా? మన గురించి చింతలేదు. కానీ నా బాధల్లా పిల్లల గురించి. ప్రేమించే తండ్రివి నువ్వున్నావు, చూసుకో అంది ఈసడింపుగా. ఇందిర, నువ్వు ఒక స్త్రీవేనా? నువ్వు మగాడివి అయినప్పుడు నేను స్త్రీనెలా కాను? నేను నిజంగా పురుషుణ్ణి కాను. అయితే నీ ఆటలిలా సాగనిచ్చేవాడినా? సర్వం నాశనమైపోయాక తెలుసుకున్నాను. పళ్ళు బిగించాడు. వెళ్ళు, ఉద్ధరించింది చాలు ద్వారం చూపించింది ఇందిర తల్లి. మధుకర్ కోపావేశంతో ఊగిపోయి ఇంటికి వచ్చాడు. పైకి వచ్చిన పిల్లలను దగ్గరకు తీసుకుని ఆవేదన పడ్డాడు. పేపర్లో మధుకర్ ఇందిర విడాకుల వార్త చదివి నిస్తేజ అయిపోయింది సరోజ. నిజమా? ఇంత త్వరగా ఇది సంభవమా? మొన్న వెళితే అన్నయ్య ఎందుకు చెప్పలేదు? వదిన పుట్టింటికి వెళ్ళింది అన్నాడు. మళ్ళీ పేపర్ వంక చూసింది. ప్రేమ పొందిన పరాజయం. విద్యావంతులైన భర్తలు కూడా భార్యలను అమానుషంగా వివేకం కోల్పోయి హింసించిన హింసాకాండ. ఇలా పిచ్చి హెడ్డింగులతో ఇంకో విమర్శనాత్మక పత్రిక చేసింది. దాని నిండా ఇందిరా మధుకర్ పేర్లే. అందం చూసి మోసపోయిన యువతి. పైకి కనిపించిన అందం అంతరంగంలో లోపించింది. ప్రతి పైసా భార్యను లెక్క అడిగి చావతన్నాడు పిసినారి భర్త. ఇలా సాగిపోయింది. ఇది భరించలేని తల్లిదండ్రులు విడాకులు ఇప్పించారు. సరోజ చీరైనా మార్చుకోకుండా చేతిలో పేపర్తో రిక్షా ఎక్కింది. అనురాధ ఏదో అడగాలని నోరు తెరిచేలోగా రిక్షా కనుమరుగయింది. రోదనలతో గొడవ చేస్తుందనుకున్న పెద్దమ్మ నిశ్శబ్దంగా ఉండటం చూసి ఆశ్చర్యపోయి పెద్దమ్మ అంది. ఏమిటి తల్లి? కొంచెం వణుకుతూ నిల్చుంది. వణుకుతున్నావు, ఒంట్లో బాలేదా పెద్దమ్మ? చలిజ్వరం తల్లి, పిల్లవాడికి ఏదో లివరట. కాస్త మందివ్వరా అంటే వాడికేం మూడిందో పిచ్చెత్తినట్టు చూశాడు. కసిరి వేరో డాక్టర్ దగ్గరికి తీసుకుపోమ్మన్నాడు. మల్లమ్మనిచ్చి పంపాను. ఇక కోడలు ఇంటిలో ఉన్నా వాళ్ళ సంగతి పట్టించుకోదు కదా. ఏమిటో నాకు ఈ బాధ. ఆమె వాలకం చూస్తే విడాకుల సంగతి తెలిసినట్టు లేదు. అన్నయ్య ఆసుపత్రి నుండి రాలేదా? వారం రోజుల నుండి ఆసుపత్రికే పోవటం లేదు తల్లి. సరోజ ఒక్కంగలో మేడ ఎక్కింది. మధుకర్ కుర్చీలో కూర్చొని తల బల్లపై పెట్టుకున్నాడు. ఏటో పిచ్చిగా చూస్తున్నాడు. అన్నయ్య పిలుపు విని తలెత్తాడు మధుకర్. నేను పేపర్లో చదివింది నిజమేనా? అబద్ధాలు రాస్తే వాళ్ళకేం వస్తుంది? పోతే నిజానికి కాస్త వర్ణం జోడించి వ్రాశారు. ఎంత ప్రశాంతంగా చెప్పగలుగుతున్నారు? మీరు ఇద్దరూ విద్యావంతులు, వివేకంతో సమస్యలు పరిష్కరించుకోరా? ఇదేం విడ్డూరం? విడ్డూరమే సరు, నా జీవితమే విడ్డూరం. మా ఎడ విద్యా వివేకం ఏమీ పనిచెయ్యలేదు. అతడు నింపాదిగా చెబుతున్న వెనక రగిలే దావాగ్ని అర్థం చేసుకున్నది. సరోజకు దుఃఖం ముంచుకొచ్చింది. మీ సహవాసం ఏమైందన్నయ్య? మీకిద్దరు బిడ్డలున్నారు. దీనితో వాళ్ళ భావికి ఎంత దెబ్బో ఆలోచించారా?
సరు గట్టిగా అరిచాడు. కుర్చీలో నుంచి లేచి అటూ ఇటూ పచార్లు చేయసాగాడు. ఏం ఆలోచించాలి? ఎంతకని సహించాలి? అభిమానం చంపుకొని పసివాళ్లను దృష్టిలో ఉంచుకొని వెళ్ళి బ్రతిమాలాను. జరిగినవన్నీ మరిచిపోమ్మని, చిన్న పొరపాటు చేశాను క్షమించమని ప్రాధేయపడ్డాను. తల బిరుసుగా మాట్లాడింది. కుక్క కన్నా హీనంగా విదిలించి కొట్టింది. ఇక వాళ్ళమ్మ గెటౌట్ అంటూ రెచ్చిపోతుంటే నేనేం చెయ్యను చెప్పు? ఇప్పుడేం చెయ్యను? బయటికి వెళ్ళాలంటే భయం. ఎవరేది మాట్లాడినా నా గురించే అన్న అనుమానం నన్ను పీడిస్తుంది. నువ్వేం చేయమన్నా చేస్తాను. వదిన అంతగా తెగించిందా? వాళ్ళ అమ్మా నాన్న కూడా అలా రెచ్చిపోయారంటే విచిత్రంగా ఉంది. సరోజ మాటలు విని బాధగా నుదురు రాసుకున్నాడు. వాళ్ళ తిక్క వేషాలు, పిచ్చి తిరుగుళ్ళు చూసి కూడా ఇందిర అందానికి మోసపోయాను. ఆమె తీరు చూసి నా తెలివితేటలు ఉపయోగించి మార్చుకోగలననుకున్నాను. అమ్మ మాటలు లెక్క చేయక అంధుడనే ఆమె విలాసాలకు, వినోదాలకు మంచినీళ్ల ప్రాయంగా ఖర్చు పెట్టాను. అయినా భర్త దగ్గర భార్యలా ఒక్కనాడు ప్రవర్తించలేదు. పిల్లలపై ప్రేమ అంటే ఏమిటో తెలియదు. మా అంధప్రేమకు చిహ్నంగా ఆ అభాగ్యులు మిగిలిపోయారు. వాళ్ళు ఒక డాక్టర్ బిడ్డలంటే నవ్వుతారు. చెప్పు, ఇదంతా నా తప్పేనా? చెప్పు దీనికి ప్రాయశ్చిత్తం. ఏం చెప్పనన్నయ్య? కళ్ళు తుడుచుకుంది. విడాకుల విషయం విన్న శాంతమ్మ నెత్తి బాదుకుంది. ఎక్కడలేని ఆవేదనతో మెడ ఎక్కింది. ఏమిరా ఇదేం పని? ఇంత చిన్న విషయం విడాకుల దాకా ఎలా పోయిందిరా? మన పరువు మర్యాద ఏం కాను? మాటకు పడి చచ్చే తండ్రి కుమారుడు అని మర్చిపోయావారా? అమ్మ, నా మాట వినమ్మా. అమ్మట అమ్మ, అమ్మ బ్రతికి ఉందనే జ్ఞాపకం ఉంటే ఇలా మన పరువు మంట కలిపేవాడివా? అయ్యో దేవుడా, నన్నెందుకు పిలవు? ఆయన పుణ్యాత్ములు, ఏదీ చూడకుండానే దాటిపోయారు. నా కర్మ, అన్నీ చూస్తూ బ్రతికి ఉన్నాను. ఒక్క కుమారుడు ఎన్నో ముచ్చట్లు తీర్చుకోవాలనుకున్నాను. అన్నీ అడియాసలే. కడకు మీరైనా సుఖంగా ఉంటారనుకున్నాను. అమ్మా, నా మాట వినమ్మా. తర్వాత నువ్వేం చెప్తేనా చేస్తాను. నీ మాట వినను. వెళ్ళి కోడలిని తీసుకొనిరా. ప్రాణం పోయినా సరే నా ఇంటి పరువు బజారు కాలు కావద్దు. ఇందిర ఎలాంటిదైనా నీ బిడ్డలకు తల్లి. రేపు పిల్లలు తలెత్తుకుని తిరగొద్దు. రేపు వాళ్ళు పెద్దవారే మా అమ్మ ఏదంటే ఏం చెప్తావు? ఇంకేమైనా చేస్తాను కాను వాళ్ళింటికి మాత్రం వెళ్ళను. ఆ పొగరబోతును నా అంతట నేను పిలవను. ఎందుకు పిలవు? అంతా నీ ఇష్టమేనా? నీ ఆగడాలు ఇక సహించలేను. పద, నేను వస్తాను. అవునన్నయ్య, విడాకులు పుచ్చుకుంటే మాత్రం ఆవిడ మీ భార్య కాదా? మనలో వివాహ బంధం పవిత్రమైంది. ఏదో తాత్కాలికంగా ఆవేశపడినా పిల్లల్ని చూసి మనసు మార్చుకుంటుంది. వెళ్ళు ప్లీజ్. మధుకర్ పిల్లల వంక చూశాడు. నీరసంగా సరి అయిన పోషణ లేక రోగిష్టుల్లా ఉన్నారు. జాలితో కదిలిపోయాడు. ఆ తల్లి ఈ పిల్లలను ఏనాడూ పిలిచింది లేదు. కానీ రేపు సంఘంలో వాళ్ళు తలెత్తుకు తిరగాలంటే తల్లి చరిత్ర మంచిదై ఉండాలి. శాంతమ్మ మధుకర్ పిల్లల్ని తీసుకుని వియ్యాల వారింటికి ప్రయాణమయ్యారు. శాంతమ్మ మనసు మనసులో లేదు. ఏనాడు వాళ్ళు తనను పిలవలేదు, తను వెళ్ళలేదు. ఈ రోజు ఇలా వెళ్ళవలసిన అవసరం ఏర్పడింది. భర్త పిల్లలను తల్లిని తీసుకుని రావటం చూసి మండిపోయింది ఇందిర.
మీకిక్కడేం పని ఉంది? విందు భోజనానికి వచ్చినట్టు సపరివారంగా వచ్చారు. ఇందిర, నువ్వు ఎన్ని వెటకారాలు చేసినా నాకు ఏమీ చిన్నతనం లేదు. నా గురించి నిన్ను దేవరించటానికి రాలేదు. అర్పిత ఆడపిల్ల, దాని భావి జీవితం అంధకారం కాకూడదు. దాన్ని అందరూ వ్రేలెత్తి చూపకూడదు. ఇది బొమ్మలాట కాదు, జీవితం. ఆలోచించు. మొండితనం పనికిరాదమ్మా. ఒక్కసారి నీ పిల్లల గురించి ఆలోచించు. తొందరపడితే ఎలా? శాంతమ్మ ముందుకు వెళ్ళింది. నా ఇష్టం, నువ్వెవరు మధ్య పో బయటికి, సిగ్గుండాలి జన్మకు. ఎవరు అంటూ సుందర్రాజ్ బయటకొచ్చాడు. ఓహో, డాక్టర్ గారా, ఫ్యామిలీతో దిగారు వెటకారం చేశాడు. అంతలోనే అతని ముఖం ఎర్రబడింది. మా కుటుంబ విషయాలు అప్పులు దెప్పటానికి నువ్వెవడు పోయి కంట్రీ బ్రూట్? కోర్టులో విడాకులు పుచ్చుకున్నాక ఏం ముఖం పెట్టుకొని వచ్చావు? మిస్టర్ సుందర్రాజ్, ఆపండి మీ దూకుడు. మీ అసలు స్వరూపం తెలుసుకోలేకపోయాను పళ్ళు కొరికాడు మధుకర్. శాంతమ్మ కన్నీరు కారుస్తూ బయటికి వెళ్ళింది. పిల్లలు పిల్లలో అంటూ వచ్చాడు. ఎవడు కనమన్నాడు? సంవత్సరానికి ఇద్దరిని ఈసడించింది మిసెస్ సుందర్రాజ్. మిస్టర్ మధుకర్, మీ కోపతాపాలు నాపై కాదు. ఎక్కువగా వాగావంటే ఇంట్లో దౌర్జన్యం చేసి గొడవ పెట్టావని కేసు పెడతాను, జాగ్రత్త. నీ హెచ్చరింపులు అనవసరం. మానవత్వం లేని మనుషులతో మాట్లాడటం నాదే తప్పు. బయటి గడపలో నిలబడి ఇందిర, ఈనాడు చేసిన అనుచితపు పనికి బాధపడే రోజు వస్తుంది, తప్పక వస్తుంది. కానీ అప్పుడు ఏం లాభముండదు. బెదిరిస్తున్నావా? బ్రతిమాలుతూ నీ ఇంటికి మాత్రం రాను. అన్నీ పోతాయి, వస్తావు. కానీ ఆనాడు నీ పిల్లలే నిన్ను ఈసడించుకుంటారు. ఇది ముమ్మాటికి నిజం. ఓహో, నీ విషయం జాగ్రత్త. నీ హిందూ ధర్మం ప్రకారం మళ్ళీ పెళ్లి చేసుకోవచ్చుగా. ఓ మొద్దును చూసి కట్టుకో. అప్పుడు అది ఇంటిలో పడి ఉండి తీరిగ్గా సేవలు చేస్తూ సంవత్సరానికో పిల్లని కనియిస్తుంది నవ్వింది హేళనగా. మొగాడివి, భయమెందుకు? ఈ పిసినారి ముఖాలను వరించే దౌర్భాగ్యులెవరే నవ్వింది ఇందిర తల్లి మధుకర్ని చూస్తూ. కోపమంతా భూమి మీద చూపిస్తూ వచ్చి కూర్చున్నాడు కారులో. కారు స్టార్ట్ అయింది. కారులా అతని ఆలోచనలు కూడా పరిపరి విధాలుగా సాగిపోతున్నాయి. ఇందిరకు అంత వెటకారం చేసే అవసరమేముంది? ఆమె తల్లి ఉద్దేశమేమిటి? తను ఇప్పుడు చిల్లుగవ్వలేనివాడు. ఎవ్వరూ పిల్లనివ్వరనేనా? ఒక్క ఇల్లు అమ్మితే ఎంత లేదన్నా 50,000 వస్తాయి. మిస్టర్, స్పీడు తగ్గించు అని అరుస్తూ పోలీస్ చెయ్యి చూపించాడు. అభిమానం, ఆవేదన, అహంకారం అన్నీ ఒకదాని వెంట ఒకటి మధుకర్ని ఆవేశిస్తున్నాయి. పురుషత్వపుటహంకారం వెర్రితలలేసింది. ఆడది అంత పంతంలో ఉన్నప్పుడు తనకెందుకీ ఆవేదన? ఇందిర చెప్పినట్టు మళ్ళీ పెళ్లి చేసుకోవాలి. ఇందిరకు బుద్ధి చెప్పాలి. ఎవరైనా సరే వారం తిరగకుండా చేసుకోవాలి. అదే ఆ అహంకారికి తగిన శాస్తి. శాంతమ్మకు స్వాంతవచనాలు చెప్పి ఊరడిస్తుంది సరోజ. పాపలను ఒడిలో పెట్టుకుని కూర్చుంది శాంతమ్మ. నువ్వు దిగులుగా ఉంటే పిల్లలేమైపోతారు పెద్దమ్మ, నువ్వు ఊరుకో. మూర్ఖురాలు అమృత భాండాన్ని కాలదన్నింది. పాప, నువ్విలా రా.
సరోజ! పిలుపు కాదు, మేఘగర్జన. అన్నయ్యా! అతడి వాలకం చూసి భయపడిపోయింది సరోజ. కళ్ళు ఎర్ర చింతనిప్పుల్లా మెరుస్తున్నాయి. అన్నయ్యనే సరూ! అమ్మా వినండి. ఎక్కడైనా సరే, అందం ఎంత వికారంగా వున్నా సరే, ఎంత బీదదైనా సరే ఓ అమ్మాయిని చూసి ఈ ఇంటి కోడలుగా చెయ్యండి. పిడికిళ్ళు బిగుసుకున్నాయి. అన్నయ్యా! పిచ్చిగాని ఎత్తిందా? ఇప్పటివరకూ లేదు. ఇక ముందు ఎత్తవచ్చు సరూ! ఈ పెళ్ళి జరిగి తీరాలి. నేను చూడను. ఆమె నన్ను చూడొద్దు. నా నుండి ఏమీ ఆశించవద్దు. ఒక ఉద్యోగిగా, నా పిల్లల సంరక్షకురాలిగా వుండాలి. అనాథ ఆశ్రమం నుండైనా సరే ఈ షరతులకు ఒప్పుకున్న పిల్లను తీసుకురండి. అమ్మా! నీ చెప్పు చేతల్లో ఉండేటట్టు చూడు పిచ్చిగా నవ్వాడు. అన్నయ్యా! నువ్వు డాక్టరువు. ఆవేశం పనికిరాదు. శాంతంగా ఆలోచించవచ్చు. సరోజను దూరంగా నిలబెట్టి భుజాలు కుదుపుతూ ఏం డాక్టరు మనిషికాడా? మనసు లేదా? అన్నింటికీ అతీతుడా? ఆ దురహంకారి వెటకారం చేస్తుందా? నేను తలుచుకుంటే వివాహం చేసుకోలేనా? ఈ పెళ్ళి జరిగి తీరాలి. మీరు దీన్ని ఎలా భావించినా అభ్యంతరం లేదు వదిలి వెళ్ళిపోయాడు. భగవంతుడా! నేనేం తప్పు చేశానని నాకు ఈ రాత రాశావు? నా బిడ్డను ఎందుకిలా పరీక్షిస్తున్నావు? తలుచుకొని తలుచుకొని ఏడ్చింది శాంతమ్మ. ఆమె నోరడించ ఎవరితరం కాలేదు. రేగిన జుట్టుతో, ఎర్రటి కళ్ళతో హాస్టల్కు వచ్చి కన్నీటితో వార్డెన్కు తమ విషయం క్లుప్తంగా చెప్పింది సరోజన. ఆమె సానుభూతితో అనునయించి పంపింది. సరోజ అవతారం చూసి అనూరాధ కంగారు పడిగింది. సరూ! 3 రోజులకే ఇలా అయిపోయావేమిటి? అక్కడ అందరూ బాగున్నారు కదా? ఏం బాగు? పేపరులో చదివావుగా? ఈ వార్త వింటూనే పెద్దమ్మకు లేని రోగాలు వచ్చాయి. పాపకు జ్వరం, బావకు లివరు. వాళ్ళు ఏ జన్మలో చేసుకున్న పాపమో వాళ్ళనిలా పీడిస్తుంది. సరోజ కళ్ళు వర్షించటం మొదలుపెట్టాయి. ఛ ఊర్కో. కొన్ని రోజులు అక్కడే ఉండలేకపోయావా? ఉంటాను. వార్డెన్ దగ్గర సెలవు తీసుకోవాలి. అదీకాక నీతో ఓ ముఖ్య విషయం చెప్పాలని వచ్చాను అంది సరోజ సాలోచనగా. ఇంత దూరం రావాలా? పోస్ట్ కార్డు రాయొచ్చుగా? కార్డుతో తేలే విషయం కాదు. బట్టలు మార్చుకో, అలా వెళ్దాం అంది సరోజ. ఇద్దరూ బట్టలు మార్చుకొని బయటకొచ్చారు. సాయంత్రం పిల్లగాలి వారి శరీరాలకు హాయిని గొలిపింది. ఇద్దరూ బర్కత్పురా పార్కులో కూర్చున్నారు. అట్టే జనం లేరు. అను, మా అన్నయ్యను చూస్తుంటే పిచ్చివాడవుతాడేమోనని భయంగా ఉంది. అనారోగ్యంతో తీసుకునే పిల్లలు ఏమవుతారో? ముసలమ్మ కృంగి ఎప్పుడు కన్నుమూస్తుందో? అనూరాధ గాఢంగా నిట్టూర్చింది. కొందరి జీవితాలే దుఃఖమయాలు. ఏ తప్పూ చెయ్యకపోయినా శిక్షింపబడతారు. పోనీ నువ్వు ఒక్కసారి వెళ్ళి మీ వదినకు విషయాలు బోధించలేకపోయావా? అన్నయ్యే స్వయంగా వెళ్ళాడు. ఏనాడూ వారి గడపలో కాలు పెట్టని పెద్దమ్మ పిల్లలను తీసుకువెళ్ళింది. గెంటినంత పని చేశారట. అన్నయ్యేమో పిచ్చి ఆవేశంలో ఉన్నాడు. అందున ప్రేమించి చేసుకున్న వివాహం. ఊహూ, ప్రేమ అంటే ఏమిటి సరు? ఆ పదానికి అర్థం ఉందా? తాత్కాలికంగా కలిగే ఆవేశానికి ప్రేమ అనే పేరు తగిలించి భ్రమపడుతున్నారు. మనమే నయం. ఏ జంజాటమూ ఏమీ లేదు. భగవంతుడు ఏం చేసినా మన మేలుకు అనుకున్నది సత్యం. అను, అంత నిరాశగా మాట్లాడకు. మన జీవితాలు మాత్రం ఎంతకాలం ఇలా వెడతాయి? నిద్రలేచినప్పటి నుండి ఎన్ని సమస్యలు ఎదురవుతాయో నీకు తెలియదా? అవివాహితులైన స్త్రీలకు సంఘంలో ఉన్న స్థానం నీకు తెలియంది కాదు. పురుషుని రక్షణ లేందే జీవితం అనే బహుదూరపు బాటను దాటడం కష్టతరం.
సరు, ఒక్క విషయం. సంఘం మన బాగోగులు కాంక్షించేదే అయితే మనకు జరిగే అన్యాయాలకు చర్య తీసుకోదేం? సంఘం దృష్టిలో ఇది అన్యాయంగా కనిపించకపోవచ్చు. నీ విషయం తీసుకో. మీ మామయ్య జాలిచేత నిన్ను పెంచారు. అంత మాత్రం చేత ఆయన కుమారుడికి నిన్ను చేసుకోవాలని లేదుగా. మీ బావ నిన్ను ప్రేమించానని చెప్పిన మాటలు సంఘం విన్నదా? అందుకని మీ బావ చేసిన పని తప్పుగా తోచదు. నీవు నిర్ధనురాలు, మాలతి లక్ష్మీ ప్రసన్నురాలు. ధనంతోనే జీవితం సుఖంగా గడుస్తుందా? ఈ కాలంలో అంతే మరి. డబ్బులను చులకనగా తీసిపారేయకు. లేచినప్పటి నుండి పడుకోబోయే వరకు దాని అవసరం ఎంతైనా ఉంది. డబ్బుతోనే లేని బాంధవ్యాలు ముడిపడతాయి, ఉన్నవి తెగిపోతాయి. ప్రేమ, పెళ్ళి, చావు, బ్రతుకు అన్నీ దాంతోనే, తెలిసిందా? ఆలోచిస్తూ కూర్చుంది రాధ. ఏం కోపం వచ్చిందా? కన్నీటితో నిండిన కళ్ళెత్తి చూసి, కనిపించే కఠోర సత్యాలకు కోపం దేనికి? కొన్ని క్షణాలు మౌనంగా దొర్లిపోయాయి. అను, నువ్వొకసారి టీచర్వై పసిపాపలతో పాపవై అన్నీ మర్చిపోతానన్నావు గుర్తుందా? ఇప్పటికీ ఆ మాటే అంటాను. కానీ మనకు ఉద్యోగం ఇచ్చేదెవరు? అయితే అను, మా అన్నయ్య పిల్లలకు తల్లివి, గురువ్వి, సర్వం అయ్యి నువ్వే వాళ్ళ పోషణ భారం వహిస్తే? సరు విస్మయంగా చూసింది అనురాధ. తప్పుగా అర్థం చేసుకోకు. ఏనాడో ఒకనాడు పెళ్లి చేసుకోవాలి. మీ బావ కాదన్నప్పుడు ఎవరైనా ఒకటేగా. సరోజ, నన్నెందుకు తక్కువగా అంచనా వేశావు? మోకాళ్ల మధ్యన తలదించుకుంది. సన్నగా ఏడ్చింది. ఎంత పిచ్చిదానివను, నిన్ను తక్కువగా చూడను, చూడలేను. నీ ఉన్నతమైన గుణం చూసే ఈ నిర్ణయానికి వచ్చాను. అను, మనం ఏ జన్మలో చేసుకున్న పాపమో తల్లికి తండ్రికి దూరమై ఇలా జీవిస్తున్నాము. అదెంత నరక దృశ్యమో నాకు తెలుసు. అందుకే ఆ తల్లి వదిలిపోయిన పిల్లలకు తల్లివై, ఆ ఇంటికి చుక్కానివై జీవితం సార్థకం చేసుకో. అనురాధ నీ వీపు నిమురుతూ కూర్చుంది. సరు, నా వల్ల కాదు. నా హృదయం అంతా శూన్యమే. నేను ఎవ్వరికీ ఏమీ ఇవ్వలేను. నన్ను క్షమించు. కళ్ళు తుడుచుకొని లేచింది. నిన్ను బలవంతం చేయటం లేదు. కానీ నీ అంగీకారంపై నాలుగు నిండు జీవితాలు ఆధారపడి ఉన్నాయి. అన్నయ్య పిచ్చి ఆవేశంతో ఏ పిల్లను చేసుకున్నా నేను ఇక్కడ ఉండలేను కదా. ఎవరొచ్చినా ఆ పిల్లలను ఎందుకు చూస్తుంది కన్నతల్లే చూడనప్పుడు? నేను చూస్తానని నమ్మకం ఏమిటి అంది విసురుగా అనురాధ. అను గుణం తెలుసు నాకు. అందుకే గంటల తరబడి ఆలోచించి ఈ నిర్ణయానికి వచ్చాను. ప్రేమలు పెళ్లిళ్ళు తరువాయి భాగం మరొక వీడియోలో విందాం. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.